కర్ణాటక స్టేట్ లో హంపీలో టూరిస్టుల మీద జరిగిన రేప్ అండ్ మర్డర్ కేసు అందరికి గుర్తుండే ఉండుంటుంది. ఇది వచ్చేసి నేషనల్ వైడ్ గా సెన్సేషన్ క్రియేట్ చేసిన కేసు ఇది. ముఖ్యంగా కర్ణాటక హంపీలో ఇజ్రాయెల్ నుండి వచ్చిన ఒక అమ్మాయి మీద కొంతమంది ముగ్గురు కలిసి రేప్ చేయడం అయితే జరిగింది. అలాగే ఆ అమ్మాయిని కాపాడుతుండగా మరొక ఇండియన్ ఒరిస్సాకి చెందిన వ్యక్తిని అయితే మర్డర్ చేయడం అయితే జరిగింది. అలాగే అదే హోటల్లో ఉన్న ఇంకో ఇండియన్ అమ్మాయి మీద కూడా రేప్ చేయడం అయితే జరిగింది. ఇది మార్చ్ 6, 2025 జరిగింది. దీనికి సంబంధించిన తీర్పు అయితే ఈ రోజు అయితే వచ్చింది. కర్ణాటక హైకోర్టు వచ్చేసి ఎవరైతే ఆ ముగ్గురు నిందితులు ఉన్నారో వారికైతే ఉరిశిక్ష అయితే వేయడం అయితే జరిగింది. నాకైతే టెంపర్ సీన్ అయితే గుర్తొచ్చిందని చెప్పాలి. ఎందుకంటే మన ఇండియాలో ఏదైనా రేప్ జరిగితే వెంటనే ఒక శిక్ష గాని ఒక తీర్పు గాని రావడం చాలా కష్టము. అందులో ఉరిశిక్ష, ఈ డెత్ పెనాల్టీ అనేది రావడం అనేది మరీ అతి కష్టం అని చెప్పాలి. కొన్ని సంవత్సరాలు పడుతుంది రావాలంటే. బట్ ఇప్పుడు ఇలాంటి కేసులో వచ్చేసి జస్ట్ 11 నెలలనే, ఘటన జరిగిన 11 నెలలనే రావడం అయితే జరిగింది. సో హైకోర్టు ఒకటే చెప్తుంది, ఇండియాకి వచ్చే టూరిస్టుల మీద, ఫారినర్స్ మీద ఎవరైనా ఇలాంటి ఘటన చెయ్యాలని చెప్పి ఆలోచన వచ్చినా, ఎవడైనా చెయ్యాలనుకున్నా శిక్ష దీనికంటే దారుణంగా ఉంటుందని చెప్పి ప్రూవ్ అయితే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ గా అయితే వాళ్ళైతే చూపిస్తున్నారు. సో అసలు కర్ణాటక హంపి కేసు ఏంది, అసలు ఆ రోజు ఏం జరిగింది డీటెయిల్ గా మీకు ఈ వీడియోలో చెప్పడానికి అయితే ట్రై అయితే చేస్తాను. సో వీడియోని ఫుల్ గా అయితే చూడడానికి అయితే ప్రయత్నాలు అయితే చేయండి. మార్చి 6, 2025 ఇజ్రాయెల్ నుండి చెందిన ఒక అమ్మాయి, ఇజ్రాయెల్ మన ఇండియాలో అది కూడా గోవాకి అలాగే ఈ హంపి అనే కర్ణాటకలో హంపి ప్లేస్ కి అయితే చాలా రెగ్యులర్ గా అయితే వస్తుంటారు. ఎందుకంటే ఈ హంపి వచ్చేసి చాలా ప్రశాంతంగా, అంటే చాలా నేచురల్ గా ఉంటుంది. అలాగే ఇక్కడ సీ కూడా ఉంటుంది కాబట్టి ఆ వీని ఎంజాయ్ చేయడానికి, ప్రశాంతంగా ఉండడానికి కోసం అయితే ఎక్కువగా ఇజ్రాయెల్ అయితే వస్తూ ఉంటారు. ఈ ఇజ్రాయెల్ దేశం కూడా అక్కడ ఎక్కువగా ఆ గవర్నమెంట్ అక్కడ ఉన్న సిటిజన్స్ కి మిలిటరీలో ఎక్కువగా ఉంచడం వల్ల వాళ్ళు దాన్ని గ్యాప్ తీసుకోవడానికి లీవ్ పెట్టి మరి ఇక్కడికి వచ్చి ఆ వీని ఎంజాయ్ చేసి అయితే వెళ్తూ ఉంటారు. ఒక ఇజ్రాయెల్ అమ్మాయి, ఒక అమెరికాకు చెందిన అమ్మాయి, మహారాష్ట్ర అలాగే ఒరిస్సాకు చెందిన ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక హోటల్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది ఆ వీని ఎంజాయ్ చేయడానికి. ఆ హోటల్ ఓనర్ తో కలిసి ఆ రోజు నైట్ అయితే స్టే అయితే చేయడం అయితే జరిగింది సానాపూర్ నేక్ దగ్గర. అసలు ఈ ఘటన జరగడానికి ఫస్ట్ ఎప్పుడైతే హంపీలోకి ఈ టూరిస్టులు ఎంటర్ అయ్యారో, ఈ గ్రూప్ ఆఫ్ 3 పీపుల్స్ ఎవరైతే ఉన్నారో మల్లేష్, సాయి, శరణప్ప, ఈ ముగ్గురు కలిసి ఆ టూరిస్టులని ఫాలో అవుతూ వాళ్ళు ఎక్కడున్నారో రెసిడెంట్ తెలుసుకొని నైట్ పూట అటాక్ చేయడానికి అయితే మొత్తం ఒక ప్లాన్ వేసుకొని అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఫస్ట్ వాళ్ళు ఎప్పుడైతే ఈ సమయం నైట్ 10:30కి ఈ 11 గంటల సమయంలో వాళ్ళు టూరిస్టులు బయట కూర్చున్న వీని ఎంజాయ్ చేస్తూ ఉన్న సమయంలో, కొందరు డ్రింక్ చేస్తున్న సమయంలో ఈ ముగ్గురు ఫుల్గా డ్రింక్ చేసి వచ్చేసి అక్కడ బైక్ ఆపి, ఆ బైక్ ఆపి లోపలికి వెళ్ళి మా పెట్రోల్ బండి అయిపోయింది, ఒక 20 రూపీస్ ఇవ్వండి అని చెప్పి అయితే కొన్ని పైసలు ఇవ్వండి అని చెప్పి అడగడం అయితే జరిగింది. ఫస్ట్ లో వాళ్ళు వీళ్ళతో ఎందుకు వచ్చిన సమస్య అని చెప్పి ఒక 20 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. బట్ మాకు అంత వద్దు అని చెప్పి ఇంకా కొట్లాడడం, ఒక 100 రూపాయలు ఇవ్వండి అని చెప్పి గొడవ పెట్టుకున్నారు. సో అప్పటికి అది కూడా ఇద్దామని చెప్పి రెడీగా ఉన్న వాళ్ళ టైంలో వాళ్ళ మీద అయితే ఎవరైతే ఆ ముగ్గురు అబ్బాయిలు ఉన్నారో, ఒక మహారాష్ట్రకి ఒరిస్సాకి చెందిన అలాగే హోటల్ ఓనరు, ఈ ముగ్గురిని వచ్చేసి అయితే ఆ లేక్ అయితే ఏదైతుందో ఆ లేక్ లోకి తోసేయడం అయితే జరిగింది. ఆ లేక్ అనేది చాలా లోతుకుంటది అనమాట. సో దీంట్లో వాళ్ళ ముగ్గురిని తోసేసిన తర్వాత ఇద్దరేమో ఈదుకుంటూ అవతల సైడ్ వెళ్ళిపోయి సేఫ్ అయితే అయిపోయారు. వాళ్ళు పోలీసులు కాల్ చేయడం కానీ ఏదో ఒకటి చేశారు. బట్ వన్ ఆఫ్ the వ్యక్తి, ఒరిస్సాకి చెందిన వ్యక్తి మాత్రం ఎవరైతే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారో, ఒక అమెరికా, ఒక ఇజ్రాయెల్కి చెందిన అమ్మాయి, అలాగే మన ఇండియన్ అమ్మాయి. సో ఇప్పుడు వీళ్ళిద్దరి మీద ఈ ముగ్గురు కలిసి రేప్ అటెంప్ట్ అయితే చేయడం అయితే జరిగింది. వాళ్ళని రేప్ చేస్తున్న టైంలో ఈ ఒడిశాకి చెందిన అబ్బాయి అయితే చాలా ట్రై చేశాడు సేవ్ చేద్దామని. తనని అయితే కొట్టేసి ఆ నీటిలో ముంచేసి అయితే చేస్తారని చెప్పాలి.
మర్డర్ అయితే
సో దీని తర్వాత ఆ ఇజ్రాయెల్ అమ్మాయికి అలాగే మన ఇండియన్ అమ్మాయికి ఇద్దరికి రేప్ చేసేసి వాళ్ళైతే వాళ్ళ దగ్గర ఉన్న 8,500 రూపాయలు తీసుకొని అలాగే వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్లు తీసుకొని అక్కడ నుంచి పారిపోయారు. అండ్ ఈ ఘటన తర్వాత వీళ్ళైతే కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది పోలీసులకి. వాళ్ళు సర్చ్ మొత్తం ఎంక్వైరీ చేస్తే ఎవరు ఈ ఘటన చేశారని చెప్పి తెలుసుకుంటే మాత్రం అదే స్థానిక ఊర్లో ఉన్న, అంటే అదే ప్లేస్ లో స్టే చేస్తున్న కొందరు స్థానికంగా ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా పెద్ద వయసు కూడా కాదు, ఒకరికి 21, ఒకరికి 20, ఒకటి 26 సంవత్సరాలు. ఈ ముగ్గురు కూడా ఒక మేస్త్రి పని చేసుకుంటూ కూలి పని చేసుకుంటూ ఉండేవారు. సో వీళ్ళైతే ఈ ముగ్గురు కలిసి అయితే ఈ అటెంప్ట్కి అయితే ఈ ఘటనకైతే పాల్పడ్డారని చెప్పాలి. అదే రోజు ఆ ముగ్గురిని అయితే పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. సో అరెస్ట్ చేసుకొని జైలుకి అయితే తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళ మీద వచ్చేసి section 71 gang rape, section 109 attempt to murder మరియు సెక్షన్ 311 రాబరీ, ఈ మూడు సెక్షన్ల కింద వాళ్ళనైతే అరెస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఫైనల్ గా 11 నెలల తర్వాత కర్ణాటక కోర్టు దీని మీద అయితే తీర్పునైతే ఇవ్వడం అయితే జరిగింది. సో వాళ్ళైతే గిల్ట్ అయితే ఫీల్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో ఆ ముగ్గురిని ఈ రోజు అయితే డెత్ పెనాల్టీ అయితే అనౌన్స్ అయితే చేసింది. సో ముగ్గురికి న్యాయం అయితే జరిగింది, ఎవరైతే విక్టమ్ కి అలాగే ఎవరైతే ప్రయత్నం చేసుకుంటూ కాపాడడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తిని వీలైతే ఆ నీటిలో ముంచి తనకి న్యాయం అయితే జరిగిందని చెప్పి అయితే అనొచ్చు.
మర్డర్ చేశారో
బట్ ఇటువంటి కేసులు మన ఇండియాలో చూసుకుంటే 2021 డేటా ప్రకారం దాదాపు 200 పైగా ఫారినర్స్ మీద అయితే టూరిస్టుల మీద అయితే జరుగుతున్నాయంట. ఒక 2022లోనే దాదాపు 120 పైగా అయితే వచ్చాయని అయితే అంటున్నారు. సో ఇలాంటివి అరికట్టాలి, ఇలాంటివి ఆపాలి అంటే మనలోనే ఇలాంటి తీర్పులు అనేవి డెఫినెట్గా రావాలి. డెఫినెట్గా అయితే వచ్చిందనే చెప్పాలి. అవసరం ఇది, ఈ టైంకి ఇది ఇలాంటివి రావడం అనేది అవసరం. ఎందుకంటే ఇండియాకి చాలా ఎకనామిక్గా గ్రోత్ అవ్వాలన్నా కూడా మనకి టూరిస్ట్ అట్రాక్షన్ అనేది చాలా అవసరము. అంటే బ్యాంకాక్ లాంటి చిన్న సిటీనే చూడండి, ఎంత టూరిస్ట్తో వాళ్ళ వాళ్ళ ఎకనామీని ఎట్లా గ్రోత్ చేసుకుంటున్నారో. బట్ మన ఇండియాకి వచ్చేసి ఎవరైనా టూరిస్టులు వస్తే ఇలాంటి ఘటనలు జరుగుతుంటే ఎవరైనా రావడానికి ఇష్టపడతారా చెప్పండి? అసలే మన ఇండియా మీద జరుగుతున్న ప్రాపగండా మామూలుగా కూడా లేదు. అవతల కంట్రీలో మనకి ఇప్పుడు టిక్ టాక్ మన ఇండియాలో బ్యాన్, కానీ వేరే కంట్రీలో ప్రతి ఒక్క కంట్రీలో అయితే ఉంది. మన పాకిస్తాన్తో మనకి వార్ జరిగినప్పుడు పహల్గామ్ అటాక్లో చూసుకుంటే ఇండియానే చేసింది ఇనిషియల్గా ఇంటెన్షనల్గా అని చెప్పి ఆ టిక్ టాక్లో ప్రచారం చేశారు. మన వాళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి అది యాప్ కూడా లేదు కాబట్టి మొత్తం వరల్డ్ మొత్తం నమ్మేసింది అదే మ్యాటరు, ఇండియానే చేసిందని చెప్పి. సో ఇండియా మీద ఆల్రెడీ ప్రాపగండా ఒక రేంజ్లో జరుగుతుంది. సో దానికి తగ్గట్టు వచ్చే టూరిస్టుల మీద కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటే ఇంకా ఇండియా గ్రోత్ అనేది ఇంకెక్కడ ఉంటుంది చెప్పండి. సో కోర్టు ఇలాంటి తీర్పులు ఇవ్వడం అనేది అయితే చాలా చాలా అంటే చాలా అవసరం. సో డెఫినెట్గా ఇచ్చారు. బట్ నేను ఏదైతే డేట్ అయితే చెప్పానో మన ఇండియాలో వచ్చేసి 120 పైగా 2022లో టూరిస్టుల మీద జరిగిందని చెప్పి, మరి 2025 2024లో డేటా ప్రకారం చూస్తే ఎక్కడ కూడా తగ్గట్లేవు, అట్లనే ఉన్నాయి. అండ్ ఇంకొకటి, వీటి మీద ఎవరినైతే అరెస్ట్ అయితే చేస్తున్నారో విక్టిమ్స్ కూడా అంతగా దొరకట్లేదు అని చెప్పాలి. ఎవరైతే ఈ కేసు ఫైల్ చేశారో ఈ రేప్ జరిగిన వాళ్ళు, వాళ్ళకి న్యాయం కూడా జరగలేదు, ఎక్కడో 1, 2, 3 దగ్గర జరిగాయి తప్ప. సో ఇప్పుడు ఇలాంటిది రావడం మన పోలీస్ సిస్టమ్ మీద కూడా ఒక నమ్మకం అయితే కలిగిస్తుంది. అండ్ ఇప్పుడు ఈ న్యూస్ వచ్చేసి దాదాపు అన్ని నేషనల్ ఛానల్స్లో కూడా వస్తుంది. సో అంత బాగా తీర్పు ఇవ్వడం అనేది ఒక న్యాయం జరిగిందని చెప్పి రీతులు అయితే ఇస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నించాడో తనకి ఒరిస్సాకి చెందిన అబ్బాయి. సో ఇది ఈ మొత్తం హంపి కర్ణాటక కేసు జరిగిన వివరాలు మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటివి రావడం మనకి చాలా అవసరం. సో తనని ఎవరైతే ముగ్గురికి దారుణంగా పాల్పడ్డారో, అసలు ఇండియన్ హిస్టరీలో ఇలాంటిది శిక్ష అనేది ఇంత తొందరగా రాలేదు, హిస్టరీ క్రియేట్ చేశారని చెప్పాలి వీళ్ళు. మరి మీరేమంటారు దీని మీద? మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ అయితే చేయండి. ఎవరైనా కొత్తగా వీడియో చూస్తున్నట్లయితే ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.